వాడు గిట్టక తప్పదు, జన్మించిన వాడు మరణించక తప్పదు. కానీ తల్లి తండ్రి గురువు దైవం.
అవు
ఏ కొడుకులైనా ఏ బిడ్డలైనా మన రాజుపాడ కానివ్వండి, ఇక్కడ నుంచి ఎలిశాల, పగిడిపల్లె, రామకృష్ణాపురం, మన సల్లగారిగే ఈ ఏరియాకు ఉన్నటువంటి గూడెల కంటే అన్నిటికంటే తండ్రి పేరు పైన మంచి ప్రతి ఒక్క కులాన్ని అరుచుకున్నా, ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క మానవుని, ఆడవాళ్ళని మగవాళ్ళని అరుచుకున్నా కూడా అంత విజయంగా కూడా తండ్రి పేరు పైన గొప్పగా వాళ్ళు ఖర్చు పెట్టి తండ్రి ఆత్మకు శాంతి చేకూర్చాలని చిన్నతనం నుండి మా తండ్రి ఎన్నో కష్టాలు పడి మా అమ్మ చనిపోయినా మా తండ్రి అయినా మన సాది పెంచి పెద్దగా చేసిండని మరి కొడుకులు మరి గొప్పగా బిడ్డ సమ్మక్క గారు, కొడుకు సారయ్య కొడుకు మరి వెంకటస్వామి వెంకటక్క కొడుకు సారయ్య చిన్న కొడుకు మరి బుజ్జి శ్యామలక్క సమ్మక్క రాజన్న చనిపోయి స్వర్గమందిండు.
తాళాలు ఆహా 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 అవు అని ఆహా అవు ఆహా
ఇక మనవాళ్ళు మనవరాళ్ళు కూడా రవన్న, తర్వాత రవీందరు, మరి రాజేషు, ఇక వాళ్ళందరూ కూడా కలిసి కుటుంబ సభ్యులు కూడా ఒకరంటే ఒకరు తాత పేరు మీద మనవాళ్ళు కూడా ఇది ఖర్చు పెడదామంటే పెట్టాలనిచేటువంటి ఒక దాని మీదనే పోయిండు.
ఆహా
కొడుకులు కూడా తండ్రి పేరు పైన గొప్పగా ఆ పదకొండో రోజు కూడా ఖర్చు పెట్టారంటే ఇప్పుడు కూడా మళ్ళీ పోకుండా ఈ ఖర్చు కూడా పెట్టారు.
ఆహా అవు
మరి ఆ భగవంతుడు కూడా వాళ్ళ తండ్రి చనిపోయి దేవుడై ఆ భగవంతుడు వారికి చేనుయందు, భూమి భూమి యందు, పంట యందు, పరి యందు వారికి వారి కుటుంబానికి అందరూ కూడా తోడుగా నీడగా ఉండి చిన్నతనం నుండి మా తండ్రి మా అమ్మ చనిపోయినా మా తండ్రి మరి కాయ కష్టం చేసి మమ్మల్ని సాది పెంచి పెద్దగా చేసిండు కాబట్టి మా తండ్రి ఘనంగా మా తండ్రి పేరు పైన ఆత్మకు శాంతి చేకూర్చాలని చిన్ని Yakshaganam రెండు రోజులు అప్పుడు ఆడించారు.
ఆహా ఆహా అది అవును ఆహా ఆహా ఆహా
ఇప్పుడు కూడా మనతోని ఒక కథ పదిహేను వేల పదహారులు ఇచ్చి మరి గొప్పగా సాయిలు మామ పేరు పైన కొడుకులు మనవళ్ళు మనవరాళ్ళు గొప్పగా కథ చెప్పిస్తున్నారు.
ఆహా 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 అవునయ్యా.
తూర్పు పొద్దు పరమటికొచ్చిందో ఓ సాయన్నా, పొద్దుల్లో ఏడా ఉన్నావే ఓ సాయిలు పరమటికొచ్చిందో,
పడమరకొచ్చిందో సాయన్న పొద్దుల్లో ఏడా ఉన్నావో సాయన్న.
పొద్దు పొడిసే పొద్దు పొడిసే అక్క ఆగమ్మా బావా సాయిలు, నీవు మా అక్క, మా తోడబుట్టే మా అక్క మత మతన నూరేళ్ళు నిండా నూరేళ్ళు నిండక ముందే మధ్యలో మరణించింది మా అక్క. అప్పటి నుంచి చిన్న పిల్లవాళ్ళు, అప్పటి నుండి మా బావగారు సాదుకుంటూ వచ్చాడు.
హరి అవునయ్యా.
ఆహా ఎల్లి పోయినావా మా అక్క, మళ్ళెప్పుడొస్తావు
వెళ్ళిపోయినావా నాక్క మల్లెప్పుడొస్తావు ఆగక్క,
మల్లెప్పుడొస్తావు మా అక్క, మాట్లాడిపోతావు ఆగవ్వా.
మల్లెప్పుడొస్తావు ఆగక్క, మాట్లాడిపోతావు ఆగక్క.
నీ తమ్ముడొచ్చినాడు సమ్మన్నా, నీ పేరు చెప్పినాడు ఆగవ్వా.
నీ తమ్ముడు వచ్చినాడు ఆగవ్వా, తమ్ముడితో మాట్లాడవా.
నిండా నూరేళ్ళు నిండక ముందు అక్క గణాపురం గ్రామంలో నీవు మరణమైపోయినావు. అప్పుడు ఆ చెరువులో నిన్ను సమాధి తీస్తుండగా ఎంతో భయపడి, అయ్యో మా అక్క ఈ చిన్న పిల్లగాళ్ళ వదిలిపోయింది, ఈ పిల్లగాళ్ళని ఎవరు సాదాలి, ఎవరు పెంచాలి అని మేము ఎంతో బాధపడ్డాం అక్క.
పరి అవునయ్యా.
నీ గుణము ఎడ్డి బావల గుణము, ఎవరిని ఒక మాట అన్నదాని కాదు, లొలిగిపోయిందని కాదు. ఆ భగవంతుడు నిండా నూరేళ్ళు నిండక ముందు మధ్యలో దేవుడిని తీసుకువెళ్ళిన కానీ ప్రేమగల్లా తమ్ముడొచ్చే నీ పేరు చెప్పినాడు.
హరి ప్రేమగల్లా తమ్ముడు వస్తే నీ పేరు చెప్పినాడు.
ఒంటరిగా ఇల్లు గడితీవా ఆగక్క, కొడుకులా మరిచినావా అక్క.
ఒంటరిగా ఇల్లు వడివా ఆగవ్వా, కొడుకులా మరచినవారవ్వా.
నీ బిడ్డ సమ్మవ్వా, అయ్యో నీ బిడ్డ సమ్మవ్వా, బిడ్డను వదిలిపోయినావా.
నీ బిడ్డ సమ్మవ్వా బిడ్డను పోయినావా.
అయ్యో సమ్మవ్వా, చిన్న వయసులో పిల్లవాళ్ళప్పుడు పసిగుడ్లు, అన్నం దొరకలేదు. అన్నమో రామచంద్ర అడక్క మరి అడుక్కుంటా పోయినా కూడా ఆ రోజులలో కష్టపడి నా కొడుకులు ఎట్లా బతకాలని చెప్పని అప్పుడు కాయ కష్టం చేసి ఉల్లే పోయి కూడా ఎవరు మరి లేని కాడ వైద్యం చేసి కూడా నా కొడుకులు చదువుకోవాలని చెప్పని సాయిలు గారు మామగారు ఎంతో కష్టపడి కొడుకులా సాదుకున్నాడు, బిడ్డని సాదుకున్నాడు.
అని కొడుకులా దాదుకున్నాడు, బిడ్డని సాధినాడు.
అంత ఆడినటువంటి సాధుడు సాయిలు గారు
అవునయ్యా
ఇల్లెల్లి పోయినాడు సాయిలు, అందరినీ మరిచినాడు మీ బావా.
ఇల్లెల్లి పోయినాడు సాయిలు, అందరినీ మరచినాడు సాయిలు.
చిన్న కొడుక పెద్ద కొడుక మీ ఊరికి పోయినా కూడా కొడుకులారా మనమల్ని ఎంతో కంటికి రెప్పలు కాపాడుకొని అన్నం వండి అన్నం వండి ఆగే అన్నం వండి
ఆ హరి ఆ
అన్నం వండి వారి పిల్లవాళ్ళకు కూడా బిడ్డ అమ్మ బాపు అమ్మ బాపు వాళ్ళు వాళ్ళు ఉల్లపడిపోయిన బిడ్డ మనవాళ్ళు మీరు చదువుకోవాలి బిడ్డ, మీరు గొప్పవాళ్ళు కావాలి బిడ్డ.
ఆ ఆ ఆ ఆ
రాజేషు, రమేషు, అమ్మ లేకుండా బాబు లేకుండా మీరు గొప్ప వాళ్ళు కావాలి, చదువుకోవాలి బిడ్డ అని. మరి మన వాళ్ళకు ఎంతో దేవుడి ప్రకారంగా సాయిలు మామ ఇక్కడ ఉండి నా భార్య చనిపోయినా కూడా నా పిల్లలు బతకాలి, నా మనవళ్ళు బతకాలని చెప్పని కంటికి రెప్పావలే మనమల్లాగా పాడినాడు.
హరి ఆవు హరి కంటికి రెప్పవోలే మనమల్లాగా పాడినాడు.
అంతగా పాడిన మామ ఏలోకా వెళ్ళినాడు.
అంతా చేసిన మామ ఏ లోకం వెళ్ళినాడు.
నా బిడ్డ సమ్మవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డ సమ్మవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డ సమ్మవ్వ అమ్మ చనిపోయిన కానీ బిడ్డ ఎంతో కష్టపడి మనం ఆదుకున్నాను, తమ్ముళ్ళు ఆదుకున్నాను, బాధలు పడ్డాం, కష్టపడ్డాం బిడ్డ.
అవును.
అప్పటి నుంచి వెళ్ళి కూడా నా బిడ్డ నా కొడుకులు ఎట్లా ఉంటారని చెప్పి కంటికి రెప్పవాలని కాయ కష్టం చేసి ఏ లొల్లైనా ఏ పంచాలైనా కూడా నేను సతాయించి కూడా మిమ్మల్ని ఆదుకున్నా పిల్లలు ఏమైందో అని చెప్పని సమయానికి అన్నం పెట్టాను బిడ్డ.
హరి అవునయ్యా. హరి
నిన్ను వాసి పోతా ఉన్నా నా బిడ్డ అన్నాడు మీ బాపు సాయిలు. నిన్ను వాసి
నిన్నేసి పోతా ఉన్నా నా బిడ్డ అన్నాడు మీ బాబు సాయిలు.
అయ్యో మనమన్ను మనమారాళ్ళు కొడుక సారయ్యా, నా కొడుక వెంకట స్వామి, నా బిడ్డ సమ్మవ్వ, అయ్యో మనమన్ను ఇక నన్నిచ్చిన దేవుడు కోడళ్ళారా, అయ్యో కోడళ్ళు, ఇక నన్నిచ్చిన దేవుడు నాకాము చింపిండు, నేనెళ్ళిపోతున్నా అడవిలో నా ఇల్లు, అడవిలో నా ఇల్లు అన్నడు సాయిలు.
బాలనందన్ బాలోయి నందన్ బాలనందన్ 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 బాలోయి నందన్ బాలోయి నందన్ బాలోయి నందన్ బాలనందన్ కరెంట్ కరెంట్ బాలనందన్ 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 బాలోయి నందన్ బాలనందన్ బాలోయి నందన్ బాలనందన్ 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 బాలోయి నందన్ బాలనందన్ బాలోయి నందన బాలనందన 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 బాలోయి నందన బాలనందన బాలోయి నందన బాలోయి నందన బాలోయి నందన బాలనందన బాలనందన బాలోయి నందన బాలోయి నందన బాలనందన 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 బాలనందన.
అయ్యో కొడుకుల్లారా అన్న చెప్పిన మాట ఇక తమ్ముడు వినాలే, ఇక తమ్ముడు చెప్పిన మాట అన్నా వినాలే. నా బామ్మాది సమ్మయ్యా ఇక నేను వెళ్ళిపోతున్నాం, నా కొడుకులు ఉంటాండ్రు, నా మనమన్లు ఉంటాండ్రు, మనవరాళ్ళు ఉంటాండ్రు, ఇక నా బిడ్డ మేనమావంట అయ్యో బామ్మర్ది, నా కొడుకులు ఏడ్చినా, నా బిడ్డ ఏడ్చినా, ఏడ్చిన బిడ్డకు ఏడ్చిన కొడుకులకు నేను దైనంబు చెప్పావు, తీరలు చెప్పావు. నా బామ్మర్ది సమ్మన్న దయగల్ల బామ్మర్ది, ఇక నేనెళ్ళిపోతున్నా అడవిలో నా ఇల్లు అన్నాడు సాయిలు. మీ బావ సాయన్నం, నా బిడ్డ సమ్మవ్వ, నా అల్లుడు రాజన్న, అల్లుడు పోయిండు, నా భార్య పోయింది, ఇక నేను పోతానా, నన్నిచ్చిన దేవుడు నాటాకు చెప్పిండు. కొడుకులు నా బిడ్డ, మనమల్లు మనవరాళ్ళు, నేను వెళుతున్నా. మరి అన్నాడు సాయిల మామ గారి పేరు పైన దయగలటువంటి బామ్మార్ది మరి సమ్మన్న గారు ఐదు వందల పదహారులు కట్టంగా ఆగవ్వ ఆగక్క పేరు పైన, మరి మరి సాయిలు బావ పేరు పైన ఐదు వందల పదాలు కట్టంగా సమర్పించారు.
అవును అవును. ఆహా
కాబట్టి ముట్టిది ముత్యమై పడిది బంగారమై నాది పడి సుట్టమై పగవాడు బాంధవై అక్క ఆగక్క పేరు పైన చిన్న చిన్నతనం నుండి మా అక్క ఎడ్డి జ్ఞానము, మా బావ మాట కారైనా మా అక్క భయపడేది.
ఆహా ఆహా
చిన్న వయసులో పిల్లవాళ్ళని పసిగుడ్ల వదిలిపెట్టి తల్లి చనిపోయినా కూడా అప్పటి నుంచి వెళ్ళి తండ్రి సాది పేర్చి ఎన్నో కష్టాలు పడి బాధలు పడి ఆ రోజులలో మరి పైసలు కూడా దొరకలేదు, తింటానికి తిండి దొరకలేదు.
అవును.
ఆ రోజుల కానుంచి కూడా కంటికి రెప్పలు కాపాడుకుంటూ పిల్లల్ని తల్లి అయినా తండ్రి అయినా మరి సాయిల్ మామ గారే సాదుకుంటూ వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.